Hi hello friends, S R L agriculture land Jangaon district. మనకు వచ్చేసి ఒక ఎకరం పొలం అయితే అమ్మకానికి వచ్చింది. దీనికి టూ సైడ్ రోడ్ ఉంటుంది. మనకు నక్ష రోడ్కే ఉంటుందండి. మంచి డబుల్ రోడ్ నుంచి మనకు ఒక ఐదు వందల మీటర్ల లోపటికి ఉంటుంది. ఒక వంద మీటర్లు అయితే కొంచెం రోడ్ సాఫ్ చేసుకోవాలి. ఈ మధ్యలో అక్కడ వర్క్ చేశారు కాబట్టి. ఆ కింది మడి, ఈ మడి రెండు మళ్ళు వస్తాయి మనకు. ఇది మనకు వచ్చేసి జనగాం జిల్లా బచ్చన్నపేట నుంచి మనకు చేర్యాల వెళ్ళే రోడ్ నుంచి సిక్స్ కిలోమీటర్స్, హైవే నుంచి సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. మనకు చుంచనకోట వెళ్ళే రూట్ నుంచి మనకు వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వస్తుంది. ఇటు విలేజ్ టు విలేజ్ వెళ్ళిపోవచ్చు మనం. మళ్ళీ చుంచనకోటకి ఇట్లకి వెళ్ళి మళ్ళీ చుంచనకోటకి కలుస్తుంది రోడ్ పోయి. సో అటు సైడ్ ఒక రోడ్డు మనకు ఈ కొట్టం దగ్గర నుంచి అటు కింది వాళ్ళకి వెళ్ళడానికి, ఇటు మనకు ఒకటి పక్కన బోర్ అయితే ఉంది, కానీ ఆయన రైతు అయితే ఉంచుకుంటాడు ఆ బోర్ని, మనకేమి ఇవ్వడు వాటరు. ఈ మడి కింది మడి ఎకరం వస్తుంది, రెండు కలిసి అర్ధ అర్ధ ఎకరం ఉంటుంది. హాఫ్ హాఫ్ ఎకర్ ల్యాండ్ ఇది. వీడియో నచ్చినట్టయితే కాల్ చేయండి. ఈ ల్యాండ్ని చూడాలనుకుంటే ఫోన్ అయితే కాల్ అయితే చేయగలరు. ఇంకా మోర్ డీటెయిల్స్ కోసం. సాయిల్ అయితే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుందండి ఇక్కడ. ఓకే, thank you అండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కాల్ చేయండి.